ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఈరోజు సాయినాథుని సాయి సచ్చరిత్రలో ఏం జరిగిందో స్మరించుకుందాం. పంతొమ్మిది వందల పదవ సంవత్సరం డిసెంబర్ ఏడవ తారీఖు ఉదయం కబడే గారు ఇతర భక్తులతో కలిసి మసీదులో బాబావారి చెంత కూర్చుని ఉండగా సాయినాథుడు కబడే వైపు తిరిగి ఇలా అన్నారు. ఈ ప్రపంచం వింతైనది, అందరూ నావారే. నేను అందరినీ సమానంగానే చూస్తాను. కానీ వారిలో కొందరు దొంగలవుతున్నారు. నేను వారికి ఏమి చేయగలను? మృత్యుముఖంలో ఉన్నవారు కూడా వేరే వాళ్ళ చావును కోరుతూ వాటికై సన్నాహాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు నన్నెంతో బాధ పెడుతున్నారు. వారు నాకెంత బాధ కలిగిస్తున్నా నేను మాత్రం ఏమీ అనకుండా మిన్నకుంటున్నాను. భగవంతుడు చాలా గొప్పవాడు. ఆయన ప్రతినిధులు అంతటా ఉన్నారు. వారెంతో శక్తిమంతులు. భగవంతుడు అనుగ్రహించిన దానితో సంతృప్తి పడాలి. నేను అత్యంత శక్తివంతుడను. నేను ఇక్కడ ఎనిమిది లేక పదివేల సంవత్సరాల క్రితం కూడా ఉన్నాను అని అన్నారు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరం డిసెంబర్ ఏడవ తారీఖు ఉదయం కబడే ఇతర భక్తులతో కలిసి బాబావారి చెంత కూర్చుని ఉండగా కబడే, బాబా, ఈరోజు ఆహార పదార్థాలు పంచేటప్పుడు మీరు కొట్టవద్దు కొట్టవద్దు అని కేకలు పెట్టారు, ఎందువల్ల అని అడిగారు. పాటిల్ కుటుంబ సభ్యులు విడిపోయి ఘర్షణ పడుతూ ఉంటే అలా అరిచాను అని బాబావారు చెప్పారు. ఆ రోజు తమ డైరీలో కబడే ఇంకా ఇలా వ్రాశారు. సాయినాథ్ మహారాజు అతి మధురంగా మాట్లాడిన మాటలు, మధ్య మధ్యన చిందించిన చిరునవ్వు, అపూర్వమైన కృప నా మదిలో సదా ముద్రించుకుపోయాయి అని కబడే వారు ఆయన డైరీలో రాసుకున్నారు. ఫ్రెండ్స్, నిజంగా ఇదంతా మనం స్మరించుకుంటూ ఉంటే మనకు కూడా సాయినాథుని సన్నిధిలో ఉన్నట్టు, సాయినాథుడు మనల్ని వంక చూస్తూ ఉన్నట్లు, మనం సాయినాథుని మాటలు వింటున్నట్లుగా అనిపించింది కదూ. మరి మన సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారో, ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందాం. బిడ్డ, కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యం ఇది. చూడగానే ఇక్కడ ఉన్న నా పాదాలను తాకమ్మా, నీకున్న సమస్యలన్నీ బాధ ఏంటో దానిని మాయం చేస్తాను అని సాయినాథుడు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకుని వచ్చారు ఫ్రెండ్స్. కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యాన్ని ఈరోజు మనకు సాయినాథుడు కల్పిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా బాబావారి మీద భక్తితో, శ్రద్ధ, సబూరితో సాయినాథుడు చెప్పినట్లుగా చూపిన క్షణమే అక్కడున్న పాదాలను పట్టుకోండి. మీ మనసులోని ఏ కోరిక అయితే ఉందో లేదా మీకు నీకున్న బాధ ఏమిటో, సమస్య ఏమిటో సాయినాథునికి మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుని ఆ సమస్యను చెప్పుకుని ఆ పాదాలను తాకమ్మా. నీకు ఈరోజు సాయినాథుడు ఏమి చెప్పబోతున్నారో, ఆ సమస్యకు తగిన పరిష్కారం ఏ విధంగా అందిస్తూ ఉన్నారో ఈ చిన్న సందేశాన్ని ఒక కథ రూపంలో తెలుసుకుని విందాం. సిరిపురం అనే గ్రామంలో సీనయ్య అనే ఒక రైతు తన కొడుకుతో కలిసి వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి ఆ ఊర్లోని ఒక వ్యక్తి సీనయ్య ఇంటి ముందుకు వచ్చి ఇలా పిలుస్తాడు. సీనయ్య, ఓ సీనయ్య, తలుపు తీయి ఒక్కసారి. ఏంటి వెంకన్న ఈ సమయంలో వచ్చావు? ఎందుకు కంగారుగా ఉన్నావు? మా ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయిందయ్యా, పెద్ద దెబ్బే తగిలింది, ఏమైందో ఏంటో, వైద్యుడి దగ్గరికి తీసుకువెళ్ళడానికి కొంచెం బండి కడతావా? ఎందుకు కట్టను, కంగారు పడకు, పద, ఇప్పుడే వస్తాను. అలా సీనయ్య బండి కట్టి వెంకన్న భార్యని ఆసుపత్రికి తీసుకుని వెళతారు. వైద్యుడు పరీక్షించి ఇలా అంటాడు, చాలా రక్తమే పోయింది, సరైన సమయానికి తీసుకువచ్చారు, ఇక ఎలాంటి ప్రమాదము లేదు, ఈ రాత్రికి ఇక్కడే ఉంచి రేపు ఉదయం తీసుకువెళ్ళండి. అప్పుడు వెంకన్న సీనయ్యతో ఇలా అంటాడు, సమయానికి నువ్వు బండి కట్టి నా భార్యని ఇక్కడి దాకా తీసుకురాగలిగాము, లేకపోతే పెద్ద ప్రమాదమే జరిగేది. ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది సీనయ్య, ఏంటో మరి, పోనీలే, ఇప్పుడు అంతా కుదుట పడింది కదా. అది సరే, ఇందాక అడుగుదామంటే బాగోదని ఊరుకున్నా, నీ బండి ఉంది కదా, నన్ను బండి కట్టమన్నావెందుకు? నా బండి చక్రం సరిచేయాల్సింది సీనయ్య, రెండు రోజుల నుండి చెబుతున్నాను, ఆ పని చేసి పెట్టమని. ఆ రఘుగాడు వస్తే కదా, లేకపోతే అర్ధరాత్రి నిన్ను ఇబ్బంది పెట్టేవాడినే కాదు. నువ్వు ఏ సమయంలో వచ్చి సహాయం చేయమని అడిగినా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను, దాని గురించి నువ్వు బాధపడకు. అలా మరుసటి రోజు ఉదయం ఇద్దరూ కలిసి వెంకన్న భార్యని ఆసుపత్రి నుండి తీసుకుని వస్తారు. సీనయ్య కొడుకు భీముని నిద్ర లేపుతూ ఉంటాడు. ఏరా భీము, ఇంకా నిద్ర లేవలేదా? తెల్లారిపోయిందిలే. ఇక ఏంటి నాన్న, అసలు నిద్రే చాలలేదు నాకు. చక్కగా నిద్ర పట్టే సమయంలో ఆ వెంకన్న వచ్చి తలుపు కొట్టాడు. ఆ తరువాత చాలాసేపు నిద్రే రాలేదు. సరే, రాత్రంతా నువ్వు పడుకున్నట్లు లేవు కదా, కొంచెం సేపు నువ్వు కూడా నిద్రపో నాన్న, నాకు తెల్లారిన తరువాత నిద్ర పట్టదు లేరా.
లేచి పనిలోకి వెళ్దాం పద. అరే వెళ్దాంలే నాన్న, కానీ ముందు అన్నం వండు, వంట అయిన తరువాత లేపు, ఇద్దరం వెళదాం. నీకు రోజు రోజుకు బద్ధకం బాగా పెరిగిపోతుందిరా, ఇలా అయితే కష్టం. ఇలా ఇద్దరం కలిసి పొలానికి వెళ్తారు. వెల్ వెళ్ళే సమయానికి వీరి పక్క పొలంలో ఆవులు పడి మేస్తూ ఉంటాయి. అరే భీము చూడు, పొలంలో ఆవులు పడి మేస్తూ ఉన్నాయి. వెంటనే వాటిని అవతలికి తోలి పో, మళ్ళీ మనం వెళ్ళి ఆ పశువుల్ని తోలా తోలి ఏంటి నాన్న, ఆ రంగయ్యగాడు చూసుకుంటాడులే, మనకెందుకు చెప్పు, మనకే బోలెడన్ని పనులు ఉన్నాయి. అలా అంటావేంట్రా, వాడు వచ్చేసరికి ఎంత తినేస్తాయో ఏంటో. చేతికొచ్చిన పంటను పశువుల పాలు అవుతుంటే ఎలా చూస్తూ ఉండగలం? ముందు వెళ్ళు, వెళ్ళి అక్కడి నుండి తరిమేయి. సరే వెళతానులే, ఎవడి పనివాడు వాడు చేసుకోవాలి కానీ ఏంటో నాన్న చెబితే నువ్వు వినవు. అలా భీము వెళ్ళి పొలంలో ఉన్న పశువులను బయటకు తోలుతాడు. ఈలోపు ఆ పొలం యజమాని రంగయ్య అక్కడికి వస్తాడు. ఏరా సమయానికి రాలేవా, చూడు పశువులు వచ్చి నీ పొలంలో పడ్డాయి, ఇంత నిర్లక్ష్యంగా ఉంటావేట్రా? అప్పుడు ఆ రంగయ్య ఇలా అంటాడు, ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు అంత గట్టిగా మాట్లాడవలసిన అవసరం లేదులేరా, పశువులు తోలడం కూడా పెద్ద పనా ఏంటి? ఆ పెద్ద పనే పండిన పంటను తినేస్తుంటే నేను పశువుల నుండి నీ పంటను కాపాడాను, నువ్వు కాపాడకపోయినా నేను వచ్చి తోలుకునేవాడినే గాని వెళ్ళు వెళ్ళు ఇంకా అని అంటాడు రంగయ్య. ఓ చెప్పావుగా చూడు నాన్న, వాడు చేసిన సహాయం కూడా మరచిపోయి ఎలా మాట్లాడుతున్నాడో. వాడు ఎలా మాట్లాడితే మనకెందుకురా, పశువులు పాడు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేం కదా. సరే వాడి సంగతి అలా వదిలేయి, వచ్చిన పని చూడు. ఎవరికి సహాయం కావాలన్నా ఎగేసుకుని పోతూ ఉంటావు, వాళ్ళు దానిని అసలు గుర్తు పెట్టుకోరు. ఏదైనా అంటే మనం మనుషులం అంటావు. ఎవరిని ఎక్కడ ఉంచాలో నీకు తెలియదు నాన్న. చేసిన సాయం ఎక్కడికి పోదులేరా. అయినా సాయం చేసి ఫలితం ఆశించకూడదు. నీకు వచ్చి చెప్పడం నాదే బుద్ధి తక్కువ నాన్న. ఎవరు చెప్పినా నువ్వు మాత్రం మారవు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు సీనయ్య పొలంలోనికి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడే అక్కడికి వచ్చిన భీము, నీరు మొత్తం మన పొలంలోకి వచ్చేస్తుంది, అలాగే నీరు ఎక్కువగా వస్తే పంట మొత్తం పాడైపోతుంది, నీటిని వెంటనే కట్టేయాలి అని అనుకుంటాడు. ఏరా రంగయ్య, పొలంలోకి నీళ్లు వస్తుంటే చూస్తూ అలా ఉండిపోతావు, వచ్చి కొంచెం అడ్డుకట్ట వేసి ఉండవచ్చు కదా. ఈరోజు నేను వచ్చి చూశాను కాబట్టి సరిపోయింది, లేకుంటే పండిన పంట అంతా పాడైపోయేది కదా. నా పొలం బాగోగులు చూసుకోవడానికి నాకు సమయం సరిపోవడం లేదు, ఇక నీ పొలం గురించి నేనెక్కడ పట్టించుకునేది? అయినా నీళ్లు పెట్టేటప్పుడు నీకు తెలియదా ఎక్కువ అవుతున్నాయో తక్కువ అవుతున్నాయో? నేను నీరు పెట్టకుండానే చెరువుకు గండి పడినట్టు ఉంది, అలా నీళ్లు వచ్చేశాయి. మొన్న నీ పొలంలో పశువులు పడి తింటుంటే వాటిని తోలి కాపాడాను కదరా, కానీ నువ్వు ఇలా చేస్తావేంటి? ఇలా చేస్తావు అనుకోలేదు నేను చూడు. ఇక నువ్వు ఇప్పటి నుంచి నువ్వు నాకు ఏ సహాయము చేయనవసరం లేదు. నీ పని నువ్వు చేసుకో చాలు. అయినా నా పని చేసుకోవడానికి నాకు సమయమే సరిపోవట్లేదు. ఇక నీ పొలానికి గండి పడిందా? నీ పొలంలోకి పశువులు వచ్చాయా? ఇవన్నీ చూడడం నా వల్ల కాదు అని రంగయ్య అంటాడు. చేసిన సహాయాన్ని మరిచిపోయే నీలాంటి వాడిని అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ. అలా ఇంటికి తిరిగి వస్తూ ఉండగా దారిలో భీము కింద పడి కాలికి గాయమవుతుంది. అదే సమయంలో వెంకన్న అటుగా వెళుతూ ఉంటాడు. వెంకన్న, బాబాయ్ ఇంటికి వెళుతున్నావా? అవును, ఇంటికే వెళుతున్నాను. ఏమైంది భీము అలా ఉన్నావు? నేను వస్తూ ఉండగా రాయి తగిలి కింద పడ్డాను, కాలు బాగా నొప్పిగా ఉంది. నువ్వు ఎలాగో ఇంటికే కదా వెళ్ళేది, కొంచెం నన్ను బండి ఎక్కించుకుని ఇంటి వరకు దించవా అని నడవలేకపోతున్నాను. అయ్యో ఏమోరా, బండి నిండా బస్తాలు ఉన్నాయిరా, నువ్వు వాటి మీద ఎక్కితే అంత బరువు ఈ ఎద్దులు మోయలేవు, నువ్వే ఎలాగో అలాగా ఇంటికి వచ్చేసేయ్, నేను వెళ్తున్నాను అని అక్కడి నుండి ఆ వెంకయ్య వెళ్ళిపోతాడు. చూడు, నేను ఎంత బాధపడుతున్నా కూడా పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో. అలాగే నెమ్మదిగా ఇంటికి చేరుకుంటాడు భీము. జరిగిందంతా తండ్రికి చెబుతాడు. చూడు భీము, వాడి బండి మీద ఏవో బస్తాలు ఉన్నాయి అంటున్నాడు, లేకపోతే ఎక్కించుకునేవాడేమో. నాకు తెలియదా నాన్న, బండిలాగే ఎద్దులు ఎంత బరువు మోయగలవో. నన్ను కావాలనే వెంకయ్య బాబాయి ఆ బండిని ఎక్కించుకోలేదు. అదే ఆ వెంకన్న గారి భార్యకు బాగో బాగోలేకపోతే నువ్వు మాత్రం అర్ధరాత్రి బండి కట్టి సాయం చేశావు కదా, ఆ కృతజ్ఞత కూడా వాడికి లేదు. చేసిన సహాయాన్ని వెంటనే మర్చిపోతారు. నీకు ఎన్నోసార్లు చెప్పాను భీము, ఫలితాన్ని ఆశించి సాయం చేయవద్దు అని. సరే, ఇవన్నీ మరచిపో. చూడు, నేను రేపు ఉదయం పక్క ఊరి గ్రామాధికారి ఇల్లు కట్టుకుంటున్నారంటరా, గృహప్రవేశం ఉంది, నేను వెళ్ళి వస్తాను. నువ్వు ఇక్కడ ఎవరితోనూ గొడవ పడబాకు, జాగ్రత్తగా ఉంటావుగా. నీకు ఏది చెప్పినా అనవసరం లేదు నాన్న, నువ్వు వెళ్ళిరా. మరుసటి రోజు ఉదయం సేనయ్య పక్క గ్రామానికి గృహప్రవేశానికి బయలుదేరి వెళుతూ ఉంటాడు. దారిలో ఒక వ్యక్తి ఒక ఆవును కొడుతూ కనపడతాడు. అది చూసిన సేనయ్య, ఎవరయ్యా నువ్వు, ఆ ఆవును అంతలా కొడుతున్నావు, అలాగ పశువులను హింసించడం పాపం కదా. ఏం చేయమంటారండి, ఈ ఆవును నాలుగు రోజుల క్రితమే కొన్నాను, ఇది అసలు నా మాట వినడం లేదు, దీనిని ఎంత బాగా చూసుకుంటున్నా పారిపోయి ఇలా వచ్చేస్తుంది, రోజు నాకు ఇది ఒక పని అయిపోయింది. ఇది కొత్తగా వచ్చింది అంటున్నావు, నీకు అలవాటు పడడానికి కొంత సమయం పడుతుంది, దీనిని అలా కొట్టవద్దు. కొంతసేపు సేనయ్య ఆ ఆవుని మక్కువ చేసుకుని ఆ వ్యక్తితో ఇలా అంటాడు, చూడు, ఈ ఆవు ఇప్పుడు నా మాట ఎలా వింటుందో, పద మీ ఇంటి దగ్గరికి నేనే ఈ ఆవును తీసుకుని వస్తాను, వచ్చి ఆ పుణ్యం కట్టుకోండి, ఇది నా మాట వినేంతవరకు జాగ్రత్తగా చూసుకుంటాను. అలా సేనయ్య సోము ఇంటికి వెళ్ళి అవును అక్కడ కట్టేసి ఆవును అక్కడ కట్టేసి అక్కడి నుండి పక్క గ్రామానికి పయనం అవుతూ ఉంటాడు.
సీనయ్య గ్రామానికి చేరుకోగానే ఆ గ్రామాధికారి ఇలా అంటాడు, సీనయ్య, నువ్వు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే త్వరలో అమ్మాయి వివాహం కూడా అనుకుంటున్నాము. దానికి మాత్రం నువ్వు వారం రోజుల ముందే రావాలి. తప్పకుండా వస్తాను గ్రామాధికారి గారు. ఏంట్రా గ్రామాధికారి అని అంటున్నావు, గారు అని పిలుస్తున్నావు? నేను నేను చిన్ననాటి స్నేహితుడిని రాఘవ అని పిలవనా? అందరిలో అలా పేరు పేరు పెట్టి పిలిస్తే చూసేవారు ఏమనుకుంటారు? నేనైతే ఇలాగే పిలుస్తాను. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా బయట కాస్త గట గలాబటాగా వినిపిస్తుంది. ఇద్దరు బయటకు వస్తారు. అక్కడ ఒక ఎర్రటి ఆవు పడి ఉంటుంది. ఏమైంది? ఎందుకు ఆ ఆవును ఆవు పడిపోయి ఉంటుంది? ఏమైంది? ఎందుకు ఆవు అలా పడిపోయి ఉంది? ఏమోనయ్యా, ఏమైందో తెలియదు. నాలుగు రోజుల నుంచి అనారోగ్యంతో ఉంది, ఇప్పుడు ఇలా పడిపోయింది. అయితే వెంటనే వైద్యుడిని పిలిపించండి. గ్రామాధికారి దగ్గర పనిచేసే ఒక వ్యక్తి వెళ్ళి వైద్యుడిని పిలుచుకుని వస్తాడు. ఆవుని పరీక్షించిన వైద్యుడు ఇలా అంటాడు, అయ్యా గ్రామాధికారి గారు, ఆవు బాగానే ఉంది. ఇది రెండు రోజుల క్రితం దూడకు జన్మనివ్వడం వల్ల కాస్త ఆరోగ్యం దెబ్బతింది. నేను మందులు ఇచ్చాను, రెండు రోజుల్లో పూర్తిగా కోలుకుంటుంది అని అంటాడు. ఏంటి, ఈ ఆవు రెండు రోజుల నుంచి క్రితం దూడకు జన్మనిచ్చిందా? లేదు డాక్టర్ గారు, ఈ ఆవు నాలుగు నెలల క్రితం ఒక దూడకు జన్మనిచ్చింది. మీరు రెండు రోజుల క్రితం అంటారేంటి? మీరు పొరపాటు పడుతున్నారు. అప్పుడు గ్రామాధికారి గారు కూడా ఇలా అంటారు, ఆవును మీరు ఏదో పొరపాటు పడుతున్నట్టు ఉన్నారు డాక్టర్ గారు. ఈ ఆవు రెండు రోజుల క్రితం దూడకు జన్మనిచ్చినట్లయితే మీరు చెప్పింది నిజమైతే మరి ఆ దూడ ఎక్కడ ఉంది చెప్పండి. అలా వారు మాట్లాడుతూ ఉండగా అక్కడకు ఇంకొక ఆవు ఎర్రగా ఉన్నది అలాంటిదే వస్తుంది. ఇదేంటి, ఈ ఆవు అచ్చం ఇక్కడ పడి ఉన్న ఆవులాగే ఉందే. హా, ఇప్పుడు అర్థమైంది. ఇక్కడ పడి ఉన్న ఆవు మనది కాదయ్యా, ఎవరో ఆరోగ్యం బాగాలేని ఆవును మన మందల్లోకి తోలి మంచి ఆవును దొంగిలించినట్టు ఉన్నారు. అది వాడి దగ్గర ఉండలేక తిరిగి మన దగ్గరకు వచ్చినట్లు ఉంది. ఎవరో దొంగ వచ్చి ఆవును మార్చేంత వరకు మీరేం చేస్తున్నారు? మందలోకి తోలుకుపోయి అవి గడ్డి మేస్తుంటే మీరు హాయిగా చెట్టు కింద కూర్చుని నిద్రపోతున్నారా ఏంటి? ఏమోనయ్యా, మేము ఎప్పుడూ జాగ్రత్తగానే ఉంటాము, కానీ దొంగిలించిన వాడు ఎవడో చాలా తెలివిగలవాడై ఉంటాడు. సరే సరే, ఈ జబ్బు పడ్డ ఆవుని బయట వదిలేసి వచ్చిన ఆవుని మన మందలో కట్టేయండి. అలా జబ్బు పడిన ఆవును వైద్యం చేయించండి. ఇలాగే వైద్యుడు చూసి మందులు ఇచ్చాడు కదా, ఆవు ఆరోగ్యంగా కోలుకుంటే మీకు ఇంకొక ఆవు ఎక్కువగా వచ్చినట్టే కదా, దానిని అలా వదిలేయటం మంచిది కాదు అని సీనయ్య గ్రామ పెద్ద గారితో అంటాడు. నువ్వు అన్నది నిజమే సీనయ్య, సరే ఈ ఆవుకి డాక్టర్ ఇచ్చిన మందులు వేయండి. సరే గ్రామాధికారి గారు, ఇక నేను వెళ్ళి వస్తాను, నాకు చాలా పనులు ఉన్నాయి. అంత తొందర ఏముంది, ఇలా వస్తావు అలా వెళ్ళిపోతావు.
సరే, అమ్మాయి పెళ్ళికి మాత్రం వారం రోజుల ముందే రావాలి, మరి ముందే చెబుతున్నాను. అలా అక్కడి నుండి సేనయ్య తిరిగి ప్రయాణం అవుతాడు. ఏంటి, నేను వస్తూ ఉన్నప్పుడు ఈ ఆవుని ఆ సోము దగ్గర చూశాను కదా, కానీ ఆవుని తాను నాలుగు రోజుల క్రితం కొన్నాను అని చెప్పాడే. అయితే తప్పకుండా ఆ దొంగతనం సోమునే చేసి ఉంటాడు. అందుకే ఆ ఆవు సోముని మాటను వినలేదు. సరే, ఒకసారి సోము ఇంటికి వెళ్ళి చూద్దాం, అసలు విషయం తెలిసిపోతుంది కదా. అలా సేనయ్య బయలుదేరి సోము ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళేసరికి సోము గాయాలతో కట్టు కట్టుకుని ఉంటాడు. సోము, ఏమైంది నీకు? ఇన్ని దెబ్బలు ఎలా తగిలాయి? ఏం చెప్పమంటారయ్యా, ఆ ఆవు మళ్ళీ కట్టు తప్పించుకుని అడ్డుపడినందుకు నాకు ఈ దెబ్బలు తగిలాయి. మీరు వెళ్ళిన కొద్దిసేపటికే ఇదంతా జరిగిందయ్యా. నువ్వు అబద్ధం ఆడుతున్నావు కదూ, నువ్వు ఆ ఆవుని దొంగిలించి తీసుకొచ్చావు, ఆ విషయం నాకు తెలుసయ్యా. మీ దగ్గర ఇక నిజం నేను దాచలేను. నేను చాలా పేదవాడిని. నా ఆవుకి జబ్బు చేసింది, అది చచ్చిపోతే నా జీవనాధారం పోతుంది అని నేను అలా చేశానయ్యా. కానీ నేను దొంగిలించి తీసుకొచ్చిన ఆవు కూడా పోయింది, నేను పెంచుకున్న ఆవు కూడా పోయింది. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదయ్యా. దాని దూడ నా దగ్గరే ఉంది, దానికి కనీసం పాలు కూడా లేవు. కంగారు పడవద్దు, ఇదిగో ఈ డబ్బు తీసుకో, ముందు ఆ దూడకు కొన్ని పాలు కొనుక్కొచ్చి పట్టించు. నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు సోము. తీసుకొచ్చినావు పక్క గ్రామం పెద్ద అయిన గ్రామాధికారి గారిది మందలో నుండి వచ్చింది. గ్రామ పెద్దగారి మందలోని ఆవు అయితే నాకు చెరసాల వాసం తప్పేటట్టు లేదయ్యా. దయచేసి ఈ విషయం ఎవ్వరికీ చెప్పకండయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. ఈ పేదవాడిని వదిలేయండయ్యా. చూడు సోము, నాకు అనుమానం వచ్చే నేను ఇక్కడి దాకా వచ్చాను. ఇక్కడ నీ పరిస్థితి చూసిన తర్వాత నాకు చాలా బాధగా ఉంది. సరే, నువ్వు ఒక పని చెయ్యి, నాతో రా, ఆ గ్రామ పెద్ద దగ్గరికి వెళ్దాం. అమ్మో, నేను అక్కడికి వస్తే వారు నన్ను చితక్కొడతారు, నేను రానయ్యా, నన్ను వదిలేయండయ్యా. నువ్వు భయ భయపడవలసిన అవసరం లేదు. నీ ఆవు నీకు ఇప్పించడానికి నిన్ను అక్కడికి నేను తీసుకువెళ్తాను. ఆ గ్రామ పెద్ద నాకు చిన్ననాటి స్నేహితుడు, నువ్వు కంగారు పడవలసిన అవసరమే లేదు, పద వెళదాం అని అంటాడు. ఇద్దరూ కలిసి పక్క గ్రామానికి గ్రామాధికారి దగ్గరకు వెళ్తారు. ఏంటి సినయ్య, మళ్ళీ వచ్చావు? నాతో ఏమైనా పని పడిందా? ఇతను ఎవరు? చూడండి గ్రామ పెద్దగారు, నేను చెప్పేది కాస్త ఓపికగా వినండి, విన్న తర్వాత కోపం తెచ్చుకోకండి అని నాకు మాట ఇవ్వాలి అని సేనయ్య జరిగిన విషయం అంతా గ్రామ పెద్దకు వివరిస్తాడు. ఓరి దొంగ వెదవా, ఇంత పని చేశావా? నిన్ను చూడు ఇప్పుడు ఏం చేస్తానో. అప్పుడు సేనయ్య ఇలా అంటాడు, నేను ముందే చెప్పాను కదా మీరు కోపం తెచ్చుకోకూడదు అని. చూడండి గ్రామ పెద్దగారు, వాడి పేదరికమే వాడిని అలా చేయించింది. దయచేసి వాడిని క్షమించి వాడి ఆవును వాడికి తిరిగి ఇచ్చి పంపండి. ఆ వైద్యుడు ఇచ్చిన మందులు కూడా ఆ సోమయ్యకు ఇచ్చి పంపండి. నా చిన్న స్నేహితుడు నాటి స్నేహితుడు చెబుతున్నాడు కనుక నిన్ను వదిలేస్తున్నాను. లేకపోతే నువ్వు ఈ వాటికి సెరసాలలో వాడివి. అలా సోము ఆవుని సోముకు అప్పగిస్తాడు సేనయ్య. అలా వారు తిరిగి తమ సొంత గ్రామానికి పయనం అవుతారు. అయ్యా, నీకు చాలా కృతజ్ఞతలు. మీరే కనుక రాకపోతే నా ఆవు నాకు దక్కేదే కాదు. అలా ఆరోగ్యం బాగాలేదని పెంచుకున్న ఆవును వదిలివేయడం నువ్వు చేసిన చాలా పెద్ద తప్పు. సరే, ఇంకెప్పుడు అలా చేయకు. ఇక సేనయ్య ఆ విధంగా ఇంటికి చేరుకుంటాడు. జరిగిందంతా కొడుకు భీముతో కూడా చెప్తాడు. నువ్వేమో ఊర్లో అందరికీ ఇలా మంచి చేసుకుంటూ పో, వాళ్ళు మాత్రం మనకు అవసరమైనప్పుడు ఒక్కడు కూడా ఉపయోగపడడు. ఇలా ఆలోచిస్తే ఎలారా భీము? నువ్వు ఎవరికైనా సాధ్యమైనంత సహాయం చెయ్యి. మళ్ళీ చెప్తున్నా, తిరిగి ఫలితాన్ని మాత్రం నువ్వు ఆశించవద్దు. సరే, ఇంక వెళ్ళి పడుకో. సరే, రేపు ఉదయం బయలుదేరి ధాన్యం పట్టణానికి తీసుకువెళ్ళి ఆ శెట్టి గారి దగ్గర ఇచ్చి వస్తాను నాన్న. ధాన్యం ధర కూడా ఇప్పుడు బాగా పెరిగిందంట. అలాగేలేరా, వెళ్ళిరా. ధాన్యం బస్తాలు ఎక్కువగా ఉన్నట్లున్నాయి, రెండుసార్లు వేసుకుని వెళ్ళిరా. ఏంటి రెండు సార్లా? ఎందుకు? మొత్తం ఒకసారి తీసుకువెళ్తా. అంత దూరం రెండుసార్లు ధాన్యం తీసుకుని వెళ్ళడం అంటే ఎంత కష్టమో మీకేం తెలుస్తుంది? అంత బరువు ఆ రెండు ఎద్దులు మోయలేవురా. సరే, నీ ఇష్టం, జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు. అలా భీము మరుసటి రోజు తీసుకుని ఉన్న ధాన్యం మొత్తం అంతా బండి మీద వేసుకుని పట్టణానికి తీసుకుని వెళుతూ ఉంటాడు. దారిలో ఒక చోట ఆ ఎద్దులు ఆగిపోతాయి. వాటిని భీము కొడుతూ ఉంటాడు, పద పద అంటూ. కానీ అవి ముందుకు సాగవు. ఇదేంటి, ఈ ఎద్దులు ముందుకు సాగటం లేదు, నాన్న అన్నట్టు బరువు ఎక్కువయ్యాయో అని ఆ భీము కొంతసేపు కొట్టేసరికి అలా కొద్దిగా కదిలి ముందుకు వెళ్తాయి. ఆ ఎద్దులు అక్కడ ఒక రాయి అడ్డుపడుతుంది. ఆ ఎద్దులు ముందుకు వెళ్ళలేక ఆగిపోయి బండిలో ఉన్న బస్తాలన్నీ కింద పడిపోతాయి. ఆ ఎద్దులు పైకి లేస్తాయి. అది గమనించిన చుట్టుపక్కల వారు, ఒరేయ్ అటు చూడరా, బండిలో బస్తాలు ఎక్కువయ్యి ఆ ఎద్దులు పైకి లేచాయి. ఇలా అయితే ఆ ఎద్దులు చచ్చిపోతాయి. పద పద వెళ్ళి వాటిని కిందకి తీ దించుదాం. ఏంటండి ఇంత బరువు వేసుకున్నారు? ఆ ఎద్దులు ఎలా లాగుతాయి? ఇందులో సగం ఇక్కడ వదిలేసి మిగిలినవి తీసుకుని వెళ్ళండి. మీకు చాలా కృతజ్ఞతలండి. మరి ఆ బస్తాలన్నీ ఇక్కడ వదిలి వెళితే ఎలా? వాటిని ఎవరైనా దొంగిలించి తీసుకువెళ్ళిపోతే మీకు ఆ భయం అవసరం లేదు. మీరు మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు మేము వీటికి కాపలా ఉంటాము. మీరు వెళ్ళి రండి. అలా రెండుసార్లుగా మొత్తం ధాన్యాన్ని పట్టణానికి తరలిస్తాడు భీము. అలా తిరిగి వచ్చిన తర్వాత జరిగిందంతా తండ్రితో చెబుతాడు. నాన్న, వారే గనుక లేకపోతే మన ఎద్దులు రెండు ఆ బరువుని మోయలేక అక్కడే చచ్చిపోయేవి. మన అదృష్టం బాగుండి మనకు ఆ ఎద్దులు దక్కాయి. అవును, వాళ్ళు నీకు ఏమైనా తెలుసా? నిన్ను ఎప్పుడైనా చూశారా? లేదు కదా నాన్న, వాళ్ళు నేను వాళ్ళని చూడడం ఇదే మొదటిసారి. మరి నీకు తెలియని వాళ్ళు నీకు ఎలా వచ్చి సాయం చేశారు చెప్పు? నీ నుంచి వారు ఏమి తిరిగి ఫలితం ఆశించి నీకు సహాయం చేశారు? అక్కడ ఎద్దులు ఇబ్బంది పడడం చూడలేక వారు నీకు సహాయం చేశారు, అంతేకాని నువ్వు వారికి తెలుసా తెలియదు కదా అని వారు ఎదురు చూడలేదు. నీ నుండి వారు ప్రతిఫలం కూడా ఆశించకుండా నీకు సహాయం చేశారు. అవును నాన్న, నువ్వు చెప్పింది నిజమే. వాళ్ళు నేను వచ్చే వరకు మన ధాన్యాన్ని కాపలా కూడా ఉన్నారు. చూసావా, మనం సాయం చేసిన వారి నుండి తిరిగి మనకు సాయం చేస్తారని ఎప్పుడూ కూడా ఆశించకూడదు భీము. ఫలితం ఆశించకుండా చేసే సహాయమే తిరిగి మనకు ఇతరుల రూపంలో సాయం అందుతుంది. అర్థమైందా? నువ్వు చెప్పింది నాకు అర్థమైంది నాన్న. ఆశించకుండా ఆ రోజు నుండి ఎవరు కష్టంలో ఉంటే వారికి సహాయం చేయడం మొదలు పెడతాడు భీము. ఈ కథను బట్టి బాబావారు ఈరోజు మనకు అందించిన గొప్ప సందేశం, కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యమే కదా ఇది. ఇంత అదృష్టం ఎవరికి ఉంటుంది? జీవితంలో ఇలాంటి కథలు విన్నా తర్వాత కొంచెమైనా సరే మన జీవితంలో మార్పు అనేది కలిగితే ఎంత బాగుంటుంది. ఎవరైనా తప్పు చేస్తూ ఉంటే ఆ తప్పును సరిదిద్దడానికి భగవంతుడు ఈ విధంగా మనకు కథల రూపంలో సందేశాన్ని పంపుతూ ఉంటాడు. దాని ద్వారా మనము నేర్చుకోవాల్సింది చాలానే ఉంటుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మళ్ళీ మంచి సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.